నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం కొంత సబ్జెక్ట్ మనం తెలుసుకుందాం. దాని ద్వారా సమాజానికి మనం ఎంతో కొంత దైవత్వం గురించి చెప్పిన కూడా అవుతాం. నేను మీకు ముందుగా చెప్పినట్టుగా జస్ట్ నేను స్టడీ చేసేవాడిని, మత గ్రంథాల మీద స్టడీ చేసేవాడిని. అది ఏ పదమైనా నేను మాట్లాడగలను. దేవుడు అంత నాలెడ్జ్ నాకు ఇచ్చాడు. ఏమే సరే, ఈరోజు నేను మీకు చెప్పేది ఏంటంటే, ఏ దేవుడైనా కానీ అనాకారణంగా ఒక వ్యక్తిని చంపండి, ఆ ఇంటిని ధ్వంసం చేయండి, ఆ ఇంటిలో ఉన్న వారికి తీరని అవమానకరమైనటువంటి క్రియలు చేయండి అని చెప్పాడు అంటే వాడు దేవుడు కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది క్రిస్టియన్ సంఘాలు ఏమంటాయంటే, మాకు బైబిల్ అంతా యేసుక్రీస్తే కనపడుతున్నాడు, ఇంకేం కనపడలేదని లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాస్తవంగా బైబిల్ మొత్తం యేసుక్రీస్తు నామం గురించి మాట్లాడుతుంది. యేసుక్రీస్తు ఎందుకు భూమి మీదకి వస్తున్నాడు, భూమి మీదకి వచ్చాడు, ఎందుకు చనిపోతాడు అనే అంశం మీద మాత్రమే, అది కూడా యెషయా గ్రంథం నుంచే ఉంటుంది. ఇంకెక్కడ కొత్తగా ఏముండదు. యెషయా గ్రంథం నుంచే ఉంటుంది యేసుక్రీస్తు గురించి, ఆ తర్వాత కనపడదు. అయితే ఈ రోజున ఉన్నటువంటి ఈ యొక్క సజీవంగా ఉన్నటువంటి ఈ సమాజం, అంటే నువ్వు నేను కళ్ళు తెరిచి చూస్తున్నాం కాబట్టి, కళ్ళు తెరవ చచ్చినట్టే లెక్క. ఈ సమాజం ఎలా ఉందంటే అనేక అంశాల మధ్య నడుస్తూ ఉంది. వాడు ఎప్పుడు చూడనటువంటి, ఎప్పుడు విననటువంటి మాటల మధ్య వాడు నడుస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈ ప్రతివాడు వచ్చిన జీవించినప్పటి నుంచి వాడు ఏ కాడికి నేను పలానా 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 అనుకుంటా డెవలప్ అయ్యాడు, కానీ అసలు వాడు ఎవడో ఏంటి అనేది ఆలోచించలేకపోయాడు. అసలు నేనెవరు, నా తల్లిదండ్రులు కాసేపు పక్కన పెడదాం, అసలు నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను అనే ఒక ఆలోచన లేదా ఒక ప్రశ్న మనలో ఉద్భవించినప్పుడు మనం తప్పనిసరిగా అన్వేషణగా మారుతాం. దేవుడి గురించినటువంటి ఆ యొక్క తృష్ణ మనలో మొదలవుతుంటుంది. ఏమే అటువంటి వాళ్ళు నేను ఒకడిని కనుక ఒకడిని ఇప్పుడు తీసుకొని రావడం అనేది నాకు ఇష్టం లేదు. కానీ ఎరా బజార్దాసు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నా వీడియోలు చూసే ఎవరైనా కానీ నాకు గుచ్చుకుంటున్నాయి, ఇలా అంటూ నాకు బాగా ఉంది, బాధగా ఉంది, నువ్వు నన్నే అంటున్నావు అంటే ఆ వీడియోలో ఉన్నటువంటి ఆ సబ్జెక్ట్ని ఒకటి పదిసార్లు చూడు, ఎవరిని అంటున్నాడు, ఎవరిని పాయింట్అవుట్ చేశాడు, వాడిని పాయింట్అవుట్ చేసి ఏమని మాట్లాడుతున్నాడు, ఇది మాత్రం మీరు ఆలోచన చేయాలి. గొప్ప గొప్ప చదువులు చదువుతారు, యూనివర్సిటీ చదువులు చదువుతారు, బ్రెయిన్ అనేది ఉండదు. ఇది నా బాధ. అంత గొప్ప గొప్ప చదువులు అని చెప్పి సమాజానికి చెప్పుకుంటారే కానీ వీళ్ళ వలన దేనికి ఉపయోగం కూడా లేదనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. ఏమే కెమిస్ట్రీ చెప్పేవాడు లెక్కల గురించి మాట్లాడితే ఎలా ఉంటుందో, ఇదిగో ఈ పొట్ట తిప్పల కోసం చదువుకున్న యూనివర్సిటీలో ఉన్నవాడు ఏదో ఒక దేవుడిని పూజించుకొని వచ్చి ఏయ్ నువ్వు నన్నే అంటున్నావు రా అని అంటే రోతగా ఉంటుంది, కనిపించి మొహం మీద ఉమ్ముతారు. దైవత్వం ఎవరో తెలుసుకోకుండా, ఆ దైవుడు ఎవరో తెలుసుకోకుండా దేవుడిని పూజించడం అది వ్యర్థమైన పూజ. దాని చర్చికి దేవుడు ఎవరో మొత్తం తెలుసుకోకుండా చర్చికి వెళ్ళాను అనుకో, నాది వ్యర్థమైన భక్తి. ఏమే సరే, ఇప్పుడు మాట్లాడదు ఎందుకు లేక టైం వేస్ట్. నేను చెప్పొచ్చేది ఏంటంటే, ప్రతి సంఘంలో మీరు చేయాల్సిన పని ఏంటంటే, తప్పనిసరిగా భగవద్గీత మీ సంఘాల్లో పెట్టండి, చర్చిలో పెట్టుకోవాలి. ఎందుకని పలానాడు వచ్చి దీనికి సంబంధించిన వచ్చి మిమ్మల్ని ప్రశ్నిస్తాడనే వాడు తట్టుకోమనే, మేము కూడా పూజిస్తున్నాం సార్, మేము కూడా చదువుకున్నాం సార్ అని చెప్పడానికి కాదు. వాడిని ప్రశ్నించండి, వాడిని ప్రశ్నించండి. ఏమని ప్రశ్నించాలంటే, ఈ శ్లోకాలు 700 ఉన్నాయి, 700 శ్లోకాలే ఉన్నాయి. ఈ 700 శ్లోకాలకు అర్థం చెప్పిన ఆయన, భాష్యం చెప్పిన ఆయన ప్రభుపాదుల వారు రాసింది. సరే, ప్రభుపాదుల వారు ఇచ్చినటువంటి ఆ యొక్క భాష్యాన్ని పక్కన పెడితే, మనం ఆయన నుంచి వచ్చినటువంటి ఆ రచనల నుంచి వచ్చినటువంటి ఈ శ్లోకాలని చదువుకొని ప్రశ్నించవచ్చు. ఎందుకంటే ఈయనొక్కడే దైవజ్ఞానం కలిగిన లేడు కదా, ఈయన ఒక్కడే దైవజ్ఞానం కలిగి లేడు కదా. దైవజ్ఞానం ఎవరికైనా రావచ్చు, ఫలానా వ్యక్తికి రావాలని రూల్ ఏం లేదు. కనుక క్రిస్టియన్ సంఘాలలో ఈ భగవద్గీత కూడా ఉంచుకోండి, తప్పేం లేదు. ఇది అచ్చంగా ఎక్కడిది ఏంటి అనేది కొన్ని శ్లోకాలు కూడా డీకోడ్ చేశాను. ఆ డీకోడ్ చేసిన మీదట కూడా తర్వాత మాట్లాడతాను. నాకు ఎందుకు ఇష్టమైందంటే, నేను మరి మన మత గ్రంథం చదువుకోకపోతే మన దేశ గ్రంథం మనం చదువుకోకపోతే దాసుగడు ఏమన్నాడంటే, ఈ బజార్ దాసుగడు ఏమన్నాడంటే, మీరు బ్రిటిష్ వాళ్ళు పుట్టాడరా అన్నాడు. రైట్, వాడే కందన్నమాట. వాడు అన్నాడు కాబట్టి ఇప్పుడు వాడి పదాన్ని తీసుకొని ఎవడైనా కానీ, ఇప్పుడు నేనే ఉన్నాను వెస్ట్రన్ కల్చర్లోనూ లేకపోతే ఈ అమెరికా ఇటువంటి వాళ్ళ సంఘాలకి కొన్ని మేజర్ ప్రధానమైన మిషనరీస్కి చెప్పి ట్రాన్స్లేట్ చేసి ఈ దేశాల్లో ఉన్న హిందువులు ఇలా ఉన్నారు, రేపు ఇదిగో వీళ్ళు అందరూ కూడా ఇలాగే ఆలోచనలతో ఉన్నారు అని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకో, ఒకసారి ఎవరెస్ట్ వస్తే తెలుసు నీకు, నీ బ్రతికేంటి? ఇస్కాన్ వాళ్ళు సమాధానం చెప్పాలి దీనికి, ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఇస్కాన్ వాళ్ళు సమాధానం చెప్పాలి. నువ్వు బ్రాహ్మణువా, నిన్ను మించినోడు నేను, ఏమే నిన్ను రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాను అంతే. ఎవడైనా రావచ్చు. కొన్ని దేశాలు సెక్యులరిజం వద్దన్నాయి, ఎందుకంటే దేవుడు వాడు అర్థం కాక. వీడు బదర్గా చెప్పినట్టు కొన్ని దేశాలు ఏమన్నాయంటే సెక్యులరిజం కావాలి అన్నాయి, అర్థమైందా? కాబట్టి సెక్యులరిజం అనే పదానికి అర్థం తెలియకపోతే తెలుసుకోండి. సెక్యులరిజం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశంతో రాజ్యాంగంలో దాన్ని ఇమర్చారు. దేశం అన్నాక దేశంలో అనేకమైన సాంస్కృతిక ఆచారాలు ఉన్నాయి. ఆచారానికి ఒక్కొక్క ఆచారానికి ఒక దేవుడు ఉన్నాడు. కాబట్టి ఈ దేవుడు ఎవరో మనకు అర్థం కావట్లేదు కాబట్టి మనం సెక్యులరిజం పాటిద్దాం. ఇప్పుడు ఈ బజారుడు ఏమన్నాడంటే, ఈ దాసుగాడు మాకు సెక్యులర్ అవసరం లేదు అని అన్నాడు. కాసేపు సెక్యులరిజం వద్దనుకుందాం. దేశానికి, భారతదేశానికి ఏ దేవుడిని పూజిస్తాం? రాముడు పూజించేవాళ్ళు ఉన్నారు. పోనీ దేశం మొత్తానికి రాముడు పూజించేవాడు అన్నాం అనుకుందాం. మొన్న శివుడిని పూజించే పరిస్థితి ఏంటి? లేదు, శివుడినే మనం దేశానికి ప్రధానమైనటువంటి దేవుడిగా చేద్దాం అనుకుందాం. మరి కృష్ణుని పూజించే ఈ ఇస్కాన్ టెంపుల్ పరిస్థితి ఏంటి? కనుక ఈ బజార్ దాస్ గారు చేసే పని ఏంటంటే మనుషుల మధ్య చిచ్చు పెడుతున్నాడు వాడు. మనుషుల మధ్య చిచ్చు పెడుతున్నాడు. మీరు ఏ మాత్రం వాడికి లోబడ్డా కూడా, వాడి ఆ ఆలోచన తను లోబడ్డా కూడా, వాడు దురాత్మల దేహంలో దురాత్మలు పట్టుకొని తిరుగుతున్నటువంటి నీచమైన జాతి వాడు. వాడు అసహ్యకరమైన పాకాలలో చేసుకొని తినేవాడు వాడు. మీరు వాడిని పట్టుకున్నారంటే మీ జీవితం సర్వనాశనం అవుతుంది, మీ కుటుంబాలు నాశనం అవుతాయి. అలాగే కాదు, అంతేకాదు, వాడి వలన సమాజంలో కుటుంబాలలో విచ్ఛిన్నం వస్తుంది ఈ దాసుడు చేసే పని వల్ల. కనుక వాడిని వదిలిపెట్టను, వాడిని అసలు ఏ విధంగా వదిలిపెట్టను, వాడి తాటేసి ఎండేస్తాను. ఎందుకంటే చూసేవాళ్ళు, నా యొక్క వీడియోలు చూసేవాళ్ళలో వాడు కూడా ఒకడు ఉన్నాడు. ఈ మధ్య తీసేసినట్టున్నాడు, ఎందుకంటే వాడు ఇచ్చినటువంటి ఆ కామెంట్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి. కనుక ఈ బజారులో చేసేటువంటి ఇటువంటి మాటలకి మీరు లొంగిపోమాకండి, లొంగకూడదు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ప్రతి చర్చిలో ఉన్నవాడు, వీధి సువార్త చేసేవాడు కూడా మీరేం చేయాలంటే తప్పనిసరిగా భగవద్గీత పట్టుకోండి. భగవద్గీత పట్టుకొని భగవద్గీత ద్వారా వాడిని ప్రశ్నించండి. అర్థమైందా? బైబిల్ అంటే అచ్చంగా క్రైస్తవుల గ్రంథమే కాదు, అది మనుధర్మశాస్త్రం. అది తెలుసా మీకు? బైబిల్ ఒక మనుధర్మశాస్త్రం, బైబిల్ ఒక సనాతన ధర్మం, బైబిల్ మానవుని యొక్క విధి విధానాల చరిత్ర, వాడు ఎలా పతనమైపోయాడు ఆ పనులు చేయడం వల్ల. కాబట్టి బైబిల్ కర్మ సిద్ధాంతాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అంత స్టడీ చేసిన దాని మీద. కనుక ఇంత స్టడీ చేయడం వల్ల మీకు అర్థం కాదు. నేను చేసిన స్టడీ బైబిల్ నుంచి తీసుకున్నాను కాబట్టి మీకు ఇంత సబ్జెక్ట్ అర్థం కాదు. బైబిల్ నుంచి మీకు యేసుక్రీస్తే కనపడతాడు, ఇంకేం కనపడడు. కనుక ఆ యేసుక్రీస్తు నామాన్ని మాత్రమే పట్టుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ భగవద్గీత కూడా పట్టుకోండి, ఏం కాదు, మన గ్రంథం ఇది, మన దేశ గ్రంథం, దీన్ని తీసివేస్తే అలాగా, తోసివేస్తే అలాగా. ప్రశ్నించి కర్మయోగం ఏంటో ఒకసారి, భగవద్గీత కర్మయోగం, కర్మయోగం 27, 28 శ్లోకాలు కంటే ముందు 26వ శ్లోకం చదువుదాం. అధ్యాయం 5, అధ్యాయం 5, 26వ శ్లోకం. కామక్రోధముల నుండి విడివడిన వారును, ఆత్మదర్శులను, ఆత్మ సంవయనము కలిగిన వారును, సంపూర్ణత్వం కొరకు నిరంతరము యత్నించువారును అగు మహాత్ములు నిశ్చయముగా అచిరకాలములోనే బ్రహ్మ నిర్వాణమును పొందుదురు. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో బ్రహ్మ ఎందుకు వచ్చాడు? కృష్ణుడికి సంబంధించింది కదా, కృష్ణుడికి సంబంధించింది కదా, బ్రహ్మ ఎందుకు వచ్చాడు? నేను ప్రశ్నించేది మామూలు విషయం కాదు. డీప్ సబ్జెక్ట్ ఎంత స్టడీ చేశానో నాకు తెలుసు. దాంట్లో ఉన్నటువంటి అత్యంత రహస్యమైనటువంటి విషయం ఏంటో కూడా నాకు తెలుసు. కాబట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఇస్కాన్ టెంపుల్ వారికి గమనించేది ఏంటంటే, అయ్యా మీరు ఈ విషయం గమనించండి. కామక్రోధముల నుండి ఎవరు విడుదల పొందారు భూమండలం మీద?
ఆ యొక్క ఆత్మని దర్శించిన వారెవరు? ఇది మొత్తాన్ని సంపూర్ణత్వం చేసిన వారెవరు భూమండలం మీద? మీరెవరని చెప్తారా? ప్రశ్న ఇది. తర్వాత అధ్యాయము 18 66వ శ్లోకం. ఇది నేను స్టడీ చేస్తూ ఏం చేస్తున్నానంటే ఇదిగో ఇలా రాసుకుంటూ కూర్చుంటాను సార్. స్టడీ చేసే విధానాలు కూడా ఇలా రాస్తాను. నేను సభ్య సమాజం బ్రతకాలి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో సభ్య సమాజంలో మనిషి అనేవాడు చంపుకోకూడదు, ఏమే వాడు ఏ విధంగానూ నీచమైన పనులకు అలవాటు పడకూడదు అని ఆలోచనలో బ్రతుకుతూ ఈ గ్రంథాల మీద పరిశోధన చేసేవాడు. కాబట్టి 66వ శ్లోకం చూద్దాం సార్. చూడండి సార్. సర్వ విధములైన ధర్మములను త్వజించి కేవలము నన్నే శరణు పొందుము. సర్వ పాప ఫలముల నుండి నేను నిన్ను విముక్తిని గావింతును, భయము నొందకము. ఎగ్జాక్ట్ శ్లోకం. ఇక్కడ దేవుడి పేరు లేదు, ఏమి లేదు. కానీ పేరు లేని దేవుడు ఒకడు ఉన్నాడు. పేరు లేని దేవుడు ఒకడు ఉన్నాడు. ఈ శ్లోకం మత గ్రంథాలలో ఏ దేవుణ్ణి తెలియజేస్తుంది? ఈ శ్లోకం మత గ్రంథాలలో ఏ దేవుణ్ణి తెలియజేస్తుంది? ఒకసారి మళ్ళీ చదువుతున్నాను వినండి. సర్వ విధములైన ధర్మములు. సర్వ విధములంటే నువ్వేమో ధర్మం ఒకటే ఉందని చెబుతున్నావు, సనాతన ధర్మమే ఉంది. సనాతన ధర్మం ఒకటే ఉన్నప్పుడు మిగిలిన సర్వ విధములైన ధర్మముల గురించి మాట్లాడింది ఏమని చెప్తుంది? సర్వ విధములైన ధర్మములు ఏంటి మరి? ఇవేంటి? త్వజించి వాటిని వదిలేసి కేవలము నన్నే శరణు పొందుము. ఈ నన్నే, నేనే అనే కాన్సెప్ట్ నీకు ఎక్కడ కనపడుతుంది? నన్నే శరణు పొందనప్పుడు మరి రాముడు ఎవరు, శివుడు ఎవరు, కృష్ణుడు ఎవరు? ఈ పేర్లు ఎందుకు వచ్చినాయి? ఏ కారణం చేత వచ్చినాయి? ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఎందుకు ఆలోచించలేదు మీరు? అంటే ఇంత రహస్యాన్ని మీరు దాచిపెట్టి సమాజంలో లేనిపోయినటువంటి ఈ యొక్క ఆచారాలు మాత్రమే సమాజాన్ని చెప్తున్నారా మీరు? ఎందుకని? ఏ కారణం చేత? ఇది నేను స్టడీ ఒక శ్లోకం చదివినప్పుడు ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారంటే బిఫోర్ క్రైస్ట్ BC 250 సంవత్సరంలో దీన్ని ఈ శ్లోకాలు రాశారు అని ఉంది. ఆ 250 సంవత్సరాల్లో తర్వాత ఈయన పండితులు గారు కాబట్టి వాటిని డివైడ్ చేశారు. డివైడ్ చేస్తూ రాసుకుంటూ వచ్చారు. మనం ప్రేమిద్దాం, తీసివేయట్లేదు. అయితే ఈ సర్వ విధములైన ధర్మములు ఏంటి? మరి ఏ ధర్మాన్ని తీసేస్తాం? ఒక ధర్మం వాడేమో ఇది నాది గొప్పది, ఈ ధర్మం తప్ప ఇంకో ధర్మం లేదన్నాడు వాడు. క్రిస్టియానిటీ వాడు ఏమన్నాడంటే మీరందరూ పాపులు, మీరందరూ పాపులు, యేసుక్రీస్తు దగ్గరికి వచ్చారనుకో మీ పాపాలు మొత్తం పోతాయి అన్నాడు. అంటే వాడు ఒక బ్లైండ్గా, వాడు ఎంతవరకు చదువుకున్నాడో తెలియదు, బైబిల్ ఎంతవరకు చదివాడో తెలియదు, ఆ బైబిల్లో ఉన్నటువంటి ఆ దివ్య జ్ఞానం వాడికి ఎంతవరకు వచ్చిందో తెలియదు. ఈ దేవుడైన యెహోవా కృపను బట్టి వాడికి ఒక దర్శనం వచ్చింది అనుకుందాం. ఆయనే శరీరధారిగా వచ్చి ఎలాగ చంపబడ్డాడు, ఎలా కొట్టబడ్డాడు, ఆ తర్వాత ఆయన రూపం ఎలా మారిపోయింది, ఆయన చేతులలో ఆ యొక్క మేకులు ఎలా కొట్టి, కాళ్ళల్లో ఎలాగ మేకులు కొట్టి చంపేశారో ఒక దర్శనం వచ్చింది అనుకుందాం. వాడు ఏం చేస్తున్నాడు? తెల్లారిపాటికి వాడు ఒక చర్చి పెట్టేస్తున్నాడు. వాడు తెల్లారిపాటికి ఒక చర్చి పెట్టేసి నాకు దేవుడు ఎలా వచ్చాడు కాబట్టి దేవుడు ఎలా వచ్చింది, ఈయన యేసు అంటున్నాడు. మరి ఆ యేసు నీకు వచ్చిన దర్శనంలో వచ్చిన యేసు ఆ సర్వ విధముల ధర్మం గురించి మాట్లాడలేదా? చెప్పట్లేదు మీకు? ఎందుకని? ఏ కారణం చేత? ఇప్పుడు ఒక 15 ఏళ్ల క్రితం నాకు ఒక విజన్ వచ్చింది, నేను చెప్పలా. ఆ విజన్ తర్వాత ఇక విడబడకుండా వచ్చి వస్తానే ఉన్నాయి ఇక ఆ విజన్స్. ఎవడు చెప్పాలో తెలియదు. మరి చెప్తాం విజన్ గురించి. నేను కొంతమందికి చెప్పి చూసినా కూడా ఒక్కడికి ఆ బ్రెయిన్ లేదు. ఎందుకంటే వీళ్ళు పెద్ద తోపు క్రిస్టియన్స్ కదా, సంఘాలు నడిపేటువంటి తెల్లబట్టలు వేసుకున్న ఒక నీతి మారిన బతుకులు కదా వీళ్ళు బతికేది. మరి ఆ విజన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేవాడు ఎందుకని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు? చెప్పాను నేను. అదేమంటే సింపుల్ అన్నమాట. ఏమంటారంటే రాకడ సమయం దగ్గర ఉంది కదా ప్రకారం అలాగే వస్తుంటాయి అంటాడు వాడు. ఆ నత్తి మాటలు మాట్లాడేవాడు. వాడికి సిగ్గుందా అసలు? వాడికి మెదడుందా? నాకు వచ్చిన దర్శనాన్ని విధానం ప్రతిగా ఏం చేస్తానంటే, ఇదిగో ఈ యొక్క పాస్పోర్ట్ సైజులో బైబిల్స్ ఉంటే నేను కొనుక్కుంటాను, వాటి కొనుక్కొని దగ్గర పెట్టుకుని వాటి కూడా చదువుతూ ఉంటాను. ఎందుకంటే విజన్ మర్చిపోకూడదు, విజన్ మర్చిపోకూడదు. మీలాగా నాకు ఈ వెలుగు వచ్చేసి చేతులలో చీరలు కొట్టుకొని కాళ్ళలో చీరలు కొట్టినటువంటి దర్శనాలు కాదు. నాకు బైబిలే నాకు దర్శనం వచ్చింది. బైబిలే జీసస్ క్రైస్టే బైబిల్గా మారిపోయాడు అని ఒక దర్శనం వచ్చింది. అలాగే చెప్పి నేను బ్లైండ్గా చెప్పట్లేదే, చెబుతున్నాను. నో, దీని మీద స్టడీ చేయాలి చదువుకున్నాడు ఎవడైనా కానీ. నీకేమైనా భాషలు తెలిసినాయా ఆ భాషలో కూడా వెళ్ళిపోవాలి. ఇంగ్లీష్లో నీకు దేవుడు ఉండడు, నీకు యెహోవా కనపడ్డు. కొన్ని ఈ మధ్య యాడ్ చేస్తున్నారు దాన్ని. కాబట్టి ఈ మధ్య వాటిని యాడ్ చేస్తున్నారు కాబట్టి ఆ పదం యెహోవా అనే పదం అచ్చంగా యెహోవా అనే పదం ఒక్క హిందీ తెలుగు బైబిల్లోనే ఉంటుంది బాగా, మిగిలిన వాటిలో మిగిలిన భాషల్లో కూడా ఉంటుంది. స్పానిష్ బైబిల్లో ఉంటుంది మళ్ళీ ఎగ్జాక్ట్గా. మళ్ళీ ఇంగ్లీష్ బైబిల్లో నీకు యెహోవా అనే పదం ఉండదు, యెహోవా అనే పదం చాలా తక్కువ, గాడ్ అంటాడు. తెలుగు బైబిల్లో కూడా హిందీ బైబిల్లో కూడా గమనించినప్పుడు తేడా ఉంటుంది. హిందీ బైబిల్లో ఏముంటుందంటే ఆ ఆది కాండంలో పరమేశ్వర్ అనే పదం కనపడుతుంది, దేవుడు అనే పదం ఉండదు. పరమేశ్వర్ అనే పదం హిందీలోంచి తెలుగులో రాసినప్పుడు ఆ భాష వేరుగా ఉంటుంది. ఇదే ఆది కాండంలో ఉన్నటువంటి దేవుడు అని రాసినప్పుడు ఈ రెండు వేరైపోతాయి. భాష ఒకటే, రాసిన విధానం ఒకటే. వాడేమో పరమేశ్వరుడు అని రాస్తారు తెలుగులో. ఈ తెలుగులో ఉన్నటువంటి బైబిల్లో ఏముంటుందంటే దేవుడు అనే పదం ఉంటుంది, దేవుడు భూమి ఆకాశం సృష్టించిన ఉంటుంది. కాబట్టి నా దగ్గర హిందీ బైబిల్ కూడా ఉంది, అది తీసుకొచ్చేది ఎక్కడ ఉందో హిందీ బైబిల్ కూడా చదువుతూ ఉన్నాయి, నా దగ్గర హిందీ కూడా ఉంది. పరమేశ్వరు అనే పదం హిందీలో ఉన్న పదం డాన్స్గా ట్రాన్స్లేట్ చేసినప్పుడు అది పరమేశ్వరు అనే పదం తెలుగులో వచ్చేస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు శివుడు అవుతాడు, రైట్? కృష్ణుడు అవడు, రాముడు కూడా అవడు. ఏమే కాబట్టి ఇంతటి సబ్జెక్ట్ మనం మిస్ అవుతున్నాం. యేసుక్రీస్తు నామాన్ని పట్టుకొని అచ్చంగా ఆ యొక్క నామాన్ని గురించి మాట్లాడటం వల్ల చాలా సబ్జెక్ట్ మనం సమాజానికి ఇవ్వవలసిన వాళ్ళంగా తప్పు పడుతున్నాం. అలా లేదు బైబిల్. బైబిల్ చాలా విలువైన గ్రంథం. కనుక సార్, ఇప్పుడు సర్వ విధములైనటువంటి ధర్మములు ఏంటి సార్? సర్వ విధములైనటువంటి ధర్మాలు వదిలేస్తే ఈ శివుని ఆరాధించే పూజారులు ఒప్పుకుంటారు? అదే ధర్మమేగా. శివుని పూజించడం కూడా ఒక ధర్మమే, రాముని పూజించడం కూడా ఒక ధర్మమే, కృష్ణుని పూజించడం కూడా ధర్మమే. మరి ఇప్పుడు నన్నే పూజించాలని ఎందుకన్నారు నేను? ఏ శ్లోకం ఇది? వీళ్ళందరూ ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోరంటే వీళ్ళందరూ వాస్తవంగా చెప్పాలంటే పనులు చేయడానికి అలవాటు పడ్డారు. నేను ఈ మాట ఎందుకన్నానంటే, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో, వీళ్ళ జీనాలజీ ఏంటో, వీళ్ళు ఎక్కడ ఎవరికి పుట్టారో కూడా నేను చెప్పగలను. పనులు చేసి బ్యాచ్ కాదు, సంచార జీవనం చేసేటువంటి జాతి అకార్డింగ్ టు బైబిల్. వీళ్ళంతా సంచార జీవనం చేసే జాతి. సంచార జీవనం చేసే జాతులు ఏం చేసినాయంటే, ఈ సంచారం చేసే సమయంలో దేవుడు వీళ్ళకి పరిచయం అవుతాడు. ఆ దేవుడే సర్వంతర్యామి. ఈ సర్వంతర్యామి మాట్లాడుతూ మొదలు పెడతాడు. ఓల్డ్ టెస్టిమెంట్ చదవటం మీద నేను మీకు చాలా సింపుల్గా టూకి చెప్పేస్తున్నాను అంతే. ఆ సంచార జీవనం చేసే వాళ్ళల్లో ఇదిగో ఈ అబ్రహాం సంతానం కూడా ఉంటుంది. సంచార జీవనం చేసిన వాళ్ళల్లో అబ్రహాం పూర్వీకులు కూడా ఉంటారు. అక్కడ నుండి వచ్చిన ఈ సంచార జీవులు దీనిని రాస్తారు. అర్థమైందా? అది ఎలా రాస్తారో తర్వాత చెప్తాను. వీళ్ళందరూ చేసినటువంటి ఈ యొక్క పనిని ఇదిగో అనేక జీవితాలను సర్వనాశనం చేస్తుంది. దేవుడి గురించి చెప్పాలంటే దేవుడే దిగి రావాలి. ఆ దేవుడే ఏం చేయాలంటే భూమండలం మీద ఉన్నటువంటి సమస్త, దీనిలో రాయబడినటువంటి సమస్త ధర్మాలు అంటే ఏంటో చెప్పాలి. ఆ సర్వధర్మములు అంటే ఏంటో వాడి గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలిగేవాడు దేవుడు అక్కడే అవుతాడు, ఇంకొకటి కాడు. యెషయా గ్రంథంలో చెప్పినట్టుగా దేవుడు అంటాడు, నేనే నీకు ఉపాధ్యాయుడిని, నేనే నీకు గురువుని. ఉపాధ్యాయుడిని గురువు అంటాం. అప్పుడు యెహోవాయే గురువు అవ్వాలి, మిగిలిన వాడు ఎవడో గురువు కాదు. చెప్పండి, మీరే చెప్పాలి. నేను అధ్యాయం 5లో 26వ శ్లోకంలో చెప్పినట్టుగా శ్రీకృష్ణుని ధర్మంలోకి బ్రహ్మదేవుడు ఎందుకు వచ్చాడు? అర్థమైందా? శ్రీకృష్ణుని యొక్క ధర్మంలోకి బ్రహ్మదేవుడు ఎందుకు వచ్చాడు? ఒకసారి ఆలోచించండి. దీని గురించి తర్వాత మాట్లాడదాం. Thank you very much.